హలో అండి, welcome back to me Andhra Ammayi BhavaniVlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మంచి యూస్ఫుల్ వీడియోతో వచ్చేసానండి. అదేనండి, బ్యూటిఫుల్ అంటే beautiful earrings collections and pendant collections, necklace models, గోల్డ్లో లేటెస్ట్ మోడల్తో మేము ముందుకు వచ్చేసాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అలాగే గోల్డ్ రేట్ ఎంత ఉంది, ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనేది కూడా తెలుసుకోవచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు ఎంత కాస్ట్ ఉందండి ఫ్రెండ్స్? హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో బంగారం వెండి ధరలు ఈ విధంగా ఉందండి. మీకు 22 క్యారెట్ గోల్డ్ రేట్ వచ్చి మీకు 7,085 రూపాయలు ఉందండి. 8 గ్రాములు వచ్చి 56,800 రూపాయలు ఉందండి. 10 గ్రాములు వచ్చి 70,850 రూపాయలు ఉందండి. అలాగే 24 క్యారెట్ గోల్డ్ రేట్ వచ్చి మీకు 7,730 రూపాయలు ఉందండి. 8 గ్రాములు వచ్చి 61,832 రూపాయలు ఉందండి. 10 గ్రాములు వచ్చి 77,290 రూపాయలు ఉందండి. అలాగే 18 క్యారెట్ గోల్డ్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి మీకు 5,780 రూపాయలు ఉందండి. 8 గ్రాములు వచ్చి మీకు 46,376 రూపాయలు ఉందండి. అలాగే 10 గ్రాములు వచ్చి మీకు 57,950 రూపాయలు ఉందండి. టుడే గోల్డ్ రేట్ అదేనండి. మనకి దీపావళి ముందు రోజు చూసుకుంటే దీపావళి తర్వాత వారానికి మనకి 400 రూపాయల నుంచి 500 రూపాయలు తగ్గటం జరిగిందండి. దీపావళి ముందు 7,500 రూపాయలు ఉందండి. గ్రామ్ వచ్చి 22 క్యారెట్ మీకు 500 రూపాయలు తగ్గడం జరిగింది. ఎవరైనా కొనాలి అనుకుంటే తొందరగా కొనుక్కోండి. గోల్డ్ ఎప్పుడు తగ్గుతుందో ఎప్పుడు పెరుగుతుందో అనేది ఎవరు చెప్పలేం ఫ్రెండ్స్. అందుకనే ఎప్పటికప్పుడు కొనుక్కోవడమే the best option అనొచ్చు. అలాగే సిల్వర్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి 103 రూపాయలు ఉందండి. కేజీ వెండి ధర వచ్చి 1,02,000 రూపాయలు ఉందండి. Today gold and silver rate అదేనండి. మీకు ఏ ఇయర్ రింగ్స్ మోడల్స్ నచ్చితే ఆ ఇయర్ రింగ్స్ మీ మోడల్స్ అనేది మీరు డైరెక్ట్గా షాప్కి వెళ్ళిపోయి చేయించుకోండి. వెరీ లైట్ వెయిట్లో ఉంటాయండి. అండ్ పెద్దవాళ్ళకి కానీ కిడ్స్ పరంగా కానీ పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ అండి, ఇవన్నీ మోర్ దెన్ అయినటువంటి మోర్ దెన్ కలెక్షన్స్. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దెన్ వీడియో చేయాలి మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ అనేది అందరికీ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరినీ షేర్ చేయండి. మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో అనేది గోల్డ్ రేట్ అనేది అప్డేట్ ఇస్తూ ఉంటాను. అలాగే life update and travel vlogs, అంటే ఇంకా కుకింగ్ వీడియోస్ అండ్ మన కలెక్షన్స్ అనేది saris collections and jewellery collections కూడా సేల్ చేస్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అనేది అప్డేట్ ఇస్తూ ఉంటాను. ప్లీజ్ మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి.
వీడియో చూస్తున్నారు కానీ ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయట్లేదండి. మీ లైక్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ అందరికీ రీచ్ అయ్యేది. ప్లీజ్ మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. చూసారు ఎంత బాగుందో ఇయర్ రింగ్స్, చాందీబాలి టైప్లో ఇయర్ రింగ్స్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. అలాగే ఫింగర్ రింగ్స్లో మీకు స్టోన్ వచ్చినాయండి. మీకు స్టోన్ కానీ ఇది పెండెంట్ అండి. మీకు లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ వెయిట్ కూడా ఎంత బరువు ఉంది అన్నది కూడా ఇక్కడ మెన్షన్ చేసి ఉందండి. 9.550 గ్రామ్స్ ఉందండి. లక్ష్మీదేవి అమ్మవారు లాకెట్ వచ్చి లాకెట్ పెండెంటు. అలాగే షార్ట్ నెక్లెస్ టైప్లో మినీ హారం టైప్లో వస్తుందండి. మీకు చూసారు ఎంత బాగుంది. ఇవన్నీ గోల్డ్ మోడల్స్ అండి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు 20 గ్రామ్స్లో కూడా నెక్లెస్ హెవీ లుక్ వస్తుందండి. మీకు ఇది ఈ సేమ్ ఇవే కావాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద నెంబర్ కానీ లేదా వాట్సాప్ గ్రూప్ ఇస్తాను. ఈ కలెక్షన్ కావాలనుకుంటే మీరు డైరెక్ట్గా వాళ్ళతో కాంటాక్ట్ అయితే నేను వాళ్ళు డైరెక్ట్గా మీకు కొరియర్ అనేది కూడా చేస్తారు. గోల్డ్ ఏ రోజు ఎంత కాస్ట్ ఉందో అంతే పడుతుందండి. ఈ రోజు ఉన్న గోల్డ్ మాకు అప్పుడు కావాలి, మీరు వీడియోలో చెప్పారు కదా అని అలా కాదండి, ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. ఇప్పుడున్న గోల్డ్ ఏ రోజు గోల్డ్ రేట్ ఉందంటే ఆ రోజు రేట్ మాత్రమే పడుతుంది. చూసారు ఎంత బాగుందో లక్ష్మీదేవి అమ్మవారు ఎన్ని మోడల్స్ అండి, కళ్ళు చెదిరిపోతున్నాయి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ కలెక్షన్ నచ్చింది, ఏ డిజైన్ నచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. లక్ష్మీదేవి అమ్మవారిలో ఇవన్నీ మీకు 30 గ్రామ్స్ లోపే ఉంటుందండి. లైట్ వెయిట్లో ఉంటుంది. రూబీ స్టోన్స్ కానీ లక్ష్మీదేవి ఇప్పుడు బాగా మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్లో ఉంది కదండి. లక్ష్మీదేవి అమ్మవారు ప్రతి కాసుల మీద కానీ పెండెంట్ వచ్చేటట్టు లక్ష్మీదేవి ప్రతిరూపం పెట్టుకుంటున్నారు చాలామంది, బాగా ట్రెండింగ్లో ఉంది. అలాగే బీడ్స్ టైప్లో పెద్దవాళ్ళు వేసుకుంటారు కదా, కిడ్స్కైనా వేసుకుంటారండి, చాలా బాగుంది. ఇవన్నీ లైట్ వెయిట్లో ఉంటాయండి. వెరీ వెరీ లైట్ వెయిట్లో ఉంటుంది. లో లైట్ వెయిట్ అండి, చాలా వెయిట్ తక్కువగా ఉంటుంది. ఇవి ఇయర్ రింగ్స్ వచ్చి మీకు పెద్దవాళ్ళు పెట్టుకుంటారు కదా ఆ టైప్లో ఆ మోడల్లో ఉన్నాయండి. ఇది కిడ్స్ కానీ సింపుల్గా ఉండే వాళ్ళకైతే ఇగో ఇక చిన్న చిన్న ఇయర్ రింగ్స్ చూసారా, ఇవి 4 to 5 grams లోపే ఉందండి. ఇవన్నీ డైలీ వేస్ యూజ్ చేసుకోవచ్చు మీరు. 3 to 4 గ్రామ్స్లో ఉంది. అలాగే బ్రాస్లెట్ వచ్చి మీకు 6 to 4 3 అలా ఆ రేంజ్లో ఆ వెయిట్లో ఉన్నాయండి ఈ బ్రాస్లెట్స్ మాత్రం అయితే. చూసారు ఎంత బాగుందో. ఈ కలెక్షన్స్లో మీకు ఏ కలెక్షన్ నచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.
చూసారు ఎంత బాగుందో ఇయర్ రింగ్స్ కలెక్షన్స్. ఇంకా మీకు ఏ కలెక్షన్స్ కావాలో నాకు కింద కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసిన తర్వాత నేను నెక్స్ట్ వీడియో తీయటానికి ట్రై చేస్తాను. అలాగే మరొక బ్యూటిఫుల్ అంటే మీకు లాంగ్ హారం వస్తుందండి. హెవీ లుక్ వస్తుంది మీకు, చాలా బాగుంది. న్యూ ట్రెండింగ్లో ఉంది సార్, ఎంత బాగుందో ఫినిషింగ్ అనేది. అలాగే షార్ట్ నెక్లెస్ కూడా ఉంది. వెయిట్ కూడా నేను మెన్షన్ చేస్తానండి. అలాగే లాంగ్ హారం హెవీ లుక్ లక్ష్మీ టైప్లో వస్తుందండి, పికాక్ టైప్లో. చూసారు ఎంత బాగుందో, ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో 3 ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అని ట్యాప్ చేసి రోజు పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. ఇంకో మంచి యూస్ఫుల్ వీడియో అయితే thank you for watching.